రాజమండ్రి సన్నీ గారు చెప్పండి నాన్న.
అదే సార్, మీరు ఏయో క్వశ్చన్స్ ఏ అడుగుతున్నారంట కదా దేవుళ్ళ గురించి.
ఓకే,
ఆ, విజయప్రసాద్ రెడ్డి అన్నతో మాట్లాడితే అన్న నా నెంబర్ ఇచ్చారు.
మీకు పంపంటారా క్వశ్చన్లు?
ఆ, క్వశ్చన్లు పంపండి.
ఓకే నాన్న. ఏం చదువుతున్నారు మీరు?
నేను డిగ్రీ ఫైనల్ ఇయర్.
మీరు డిగ్రీ పుస్తకాలు కాకుండా ఇంకేమన్నా దేవుడి గురించి చదివారా?
నేను చదివాను.
ఏం చదివారు?
బైబిల్ ఒకటి,
బైబిల్ మొత్తం చదివారా కొంచెమా?
బైబిల్ మొత్తం చదువుకున్నాను.
ఇంకేం చదివారు?
ఆ, కొంచెం కొంచెం ఏదో కాలేజీల్లో వీటిల్లో కొంచెం బయట గట్రా ఆ, కొంచెం హిందూ సంప్రదాయాల ప్రకారం చిన్న చిన్నవి చదువుకున్నాను.
అంటే ఏదైనా రామాయణం అట్లా ఏదైనా?
ఆ, చిన్న రామాయణం గురించి మొత్తం తెలిసింది, క్లాస్లో మేడం చెప్పడం.
అలాగా చదవలేదు నువ్వు, ఓన్లీ వాట్సాప్ యూనివర్సిటీ కాదు, నువ్వేం చదవలేదు రామాయణం,
ఆ, చదవలేదు అంతలా. ఆ, రామాయణం నాకు చదవలేదు,
నువ్వు చిన్నోడు కదా. పోనీ బైబిల్ నువ్వు చదివావా విన్నావా? పోనీ
చదివాను, విన్నాను కూడా.
చదివావు మొత్తం. అంటే ఏదైనా అడిగితే చెప్పగలవా అంత లేదా?
ఆ, ఏంటి సార్?
ఏమన్నా అడిగితే చెప్పగలవా అంత లేదా?
నేను చెప్పగలను సార్.
అయితే మార్క్ పదహారు పదహారు,
ఏం సార్?
మార్కు పదహారు పదహారు.
మార్కు పదహారు పదహారు సార్. మార్కు పదహారు పదహారు నెట్లో గట్రా ఏం కొట్టలేదు సార్ నేను.
నెట్లో కొట్టాలేమో ఇప్పుడు కదా. కొట్టు, కొడితే కానీ తెలియదుగా. పోనీ నేను మళ్ళీ చేయనా? పెట్టేనా ఫోను?
ఉమ్, లేదు సార్, నాకు నేను చ- నేను గుర్తుపెట్టి తెచ్చుకుంటున్నాను, ఆగండి.
పర్లేదు, నా చిన్నోడు కదా నాన్న నువ్వు.
ఉమ్,
నాన్నగారు ఏం చేస్తుంటారు?
ఉమ్, నాన్నగారు ఎక్స్పైర్ అయ్యారండి ఇప్పుడు.
అయ్యయ్యో చిన్నోడివి అంటే ఎంత, నీకెంత వయసు ఉన్నప్పుడు?
ఉమ్, నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ అండి.
అయ్యయ్యో అయ్యయ్యో.
ఆ,
మరి అన్నయ్యలు, తమ్ముళ్ళు, అక్క చెల్లి?
ఆ, నేను ఒక్కనేనండి.
అయ్యయ్యో అమ్మ నువ్వే.
ఉమ్. ఆ, అది మార్కు అంటే అది దీని గురించి చెప్తారు సార్. ఇది ఏంటి భారతదేశం సంబంధించి వాటి గురించి చెప్తారు.
పర్లేదు, కొంచెం నీకు పర్లే, బుర్ర ఉంది. మార్కు పదహారు పదహారు.
ఆ,
నేను చెప్పనా నువ్వు చెప్తావు?
మీరే చెప్పండి. అంటే భారతదేశం తీసుకున్న దాని గురించి అయితే ఇన్ఫర్మేషన్ తెలుసు కానీ చెప్పండి చెప్పండి సార్.
వివరంగా తెలదు. నేను చెప్పనా?
ఏం సార్?
నేను చెప్పనా?
ఆ, చెప్పండి, మీరు చెప్పండి.
నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును లేదా శిక్షించబడును.
ఉమ్.
ఇప్పుడు ఇంతకీ నీ బాప్టిజం అయిందా లేదా?
నేను అవ్వలేదు సార్ నాకు ఇంకా.
ఎన్నాళ్ళ నుంచి వెళ్తున్నావు?
ఆ, నేను అప్పుడే నేను చిన్నప్పటి నుంచి సండే స్కూల్ ఎదిగాను సార్.
సండే స్కూల్లో సన్నీ, బైబిల్ విషయంలో ఫన్నీ, తెలిసింది కొన్ని, బైబిల్ మొత్తం గన్ని.
ఆ, సండే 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 స్కూల్ నుంచి ఎదిగాను నేను.
అది చెప్పినానా?
ఆ, బైబిల్ మొత్తం గన్నేం కాదు సార్.
అయ్యో నువ్వు చదవలేదు కదా నాన్న. పోనీ పోనీ మార్కు పదిహేను చెప్పు.
ఆ, చెప్పండి. ఏం సార్?
మార్కు పదహారు పదిహేను చెప్పు.
మార్కు పదిహేను పదహారు. మార్కు పదిహేను పదహారు అంటే ఇది ఇది దీన్ని కూడా సృష్టించిన దాని గురించి చెప్తారు సార్. ఇది సర్వ సృష్టి గురించి బోధిస్తారు దాంట్లో సువార్తను ప్రకటించమని.
పోనీ బోధకుల గురించి బోధకుల గురించి చెప్తారు తెలుసా తెలియదు?
ఆ బోధకుల గురించి చెప్తారు. ప్రపంచం అంతా అదే బోధించమని చెప్తారు సార్.
కాదు కాదు, వారు పాములు పట్టెదరు, వారు చాలా భాషలు నేర్చెదరు.
ఆ?
వారిని విషం ఏమీ చెయ్యదు, వారు చాలా చిత్రములు చేసెదరు అంటాడు.
ఏం సార్? ఆ, ఉమ్, లేదు అలా అనలేదు సార్.
అంటే నేను ఇంకో దాని పదాలు వేరు కానీ విషయం అదే.
ఉమ్,
వారు చిత్రాలు చేసేదరు అంటే మిరాకిల్స్ అని అర్థం. ఇప్పుడు ఉదాహరణకి నీకు ప్రవీణ్ కుమార్ తెలుసా?
ఉమ్, ప్రవీణ్ కుమార్.
పాస్టర్ ప్రవీణ్ కుమార్, అతను టీవీలో ఆడియో కాల్లో వీడియో కాల్లో బాగు చేసేస్తుంటాడు. టచ్ గడ్డ పగిలిపోను అంటుంటాడు.
ఉమ్,
పెద్ద పెద్ద మిరాకిల్స్ అన్నీ చేస్తుంటాడు కదా.
ఓకే ఓకే సార్.
అసలు అతని దెబ్బకి తెలంగాణలో చాలా హాస్పిటల్ అవి మూసేస్తున్నారు.
ఉహు, అవునా సార్?
ఎందుకంటే ఇతని జస్ట్ ఇతనితో ప్రేయర్ చేస్తే ఇంకా కిడ్నీలు అవి బాగైపోతున్నాయని చెప్పి.
ఉహు,
కానీ ఇతని నెంబరు పోపుకి ఇవ్వడం కుదరలేదు. పోపు తెలుసా నీకు?
ఉమ్.
పోపు
ఓపు అంటే గుర్తు తెచ్చుకోండి సార్, కొంచెం టైం పడుతుంది.
పర్లేదు నన్ను చిన్నపిల్లలు. పోపు అంటే పాపుల్లో పెద్ద పాపిని పోపు అంటారు.
ఉమ్,
ఇప్పుడు క్రైస్తవులు వాళ్ళని వాళ్ళు ఏమని భావిస్తుంటారు?
ఉమ్,
పాపులము మేము అంటుంటారు కదా.
ఉమ్,
ఈ పాపులందరికంటే పెద్ద పాపి పోపు అంటే పాపుల్లోనే తోపు.
ఉమ్.
అయితే విషయం ఏంటంటే పాపం ఆయన ఇప్పుడు వీల్ చైర్లో ఉన్నారు పాపం.
అదే అదే కాదు సార్, నేను అనేది దానికోసం చేయలేదు సార్.
అన్నాను చెప్పు నాన్న,
మీతో కొంచెం మాట్లాడదారని కాల్ చేశాను.
చెప్పు నాయన, వింటున్నాను.
అంటే జాన్సన్ గారు తెలుసా సార్ మీకు?
ఎవరతను?
హనీ జాన్సన్ తెలుసా సార్? విజయప్రసాద్ రెడ్డి గారు వీళ్ళు తెలుసా సార్?
ఎవరిని నేను ఎవరిని కలవలేదు, నన్ను ఎవరో కలవలేదు.
ఆ, అంటే అది కాదు సార్, మీకు తెలిసే ఉంటుంది కదా సార్.
చూస్తుంటాం కదా నాన్న.
ఉమ్.
బోల్డ్ అన్ని ఎలిఫెంట్ వాక్స్ డాగ్స్ బాక్స్
మరి వాళ్ళతో మీరు ఒకసారి ఇంటర్వ్యూ అవ్వచ్చు కదా సార్, ఒకసారి కలవచ్చు కదా.
కాదు నాన్న. పో, నువ్వు పని చేస్తావా? వాళ్ళ నెంబర్ నీకుందా? పంపనా?
ఏంటి సార్?
వాళ్ళ నెంబర్ నీ దగ్గర ఉందా? పంపనా?
నా దగ్గర ఉందా సార్, ఇద్దరు నెంబర్లు నా దగ్గర ఉన్నాయి.
అయితే నేను నియమాలు లిస్ట్ పెట్టేస్తాను, ఏ అలా పంపించేసే.
ఆ,
క్వాలిఫైడ్ అయిపోతే మాట్లాడేద్దాం, ఓకేనా? క్వాలిఫైడ్ అవ్వాలి నువ్వు. ఇప్పుడు ఇప్పుడు నీ కాదు, నీకు అర్థం కావట్లేదు సన్నీ.
ఆ, అదే కాదు సార్, డై- డై- ఆ, సార్ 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 అది కాదు సార్.
ఇప్పుడు నీకు నీకు బైక్ ఉందా?
ఆ, ఏంటి సార్?
బైక్ బైక్ ఉందా?
ఆ, బైక్ ఉంది సార్.
ఏం బైకు?
నాది K T M sir.
ATM.
K T M K T M sir.
అదే అదే నీది కేటీఎం లేదు, సరదాగా అన్నాను. నీది కేటీఎం, నాదేమో బుల్లెట్.
ఆ, ఆ, ఆ.
నీ హైట్ ఎంత?
నైట్ సిక్స్ ఉంటాను సార్ కరెక్ట్గా.
పర్లేదు, వెరీ గుడ్ వెరీ గుడ్.
ఒక రెండు అంగుళాల తక్కువ సిక్స్ ఉంటాను సార్.
మరి ఇంకేం పర్లేదు, నా మీద ఒక అంగుళం ఎక్కువ. ఏ మరి నువ్వు బుల్లెట్ తోలగలవు, కేటీఎం తోలగలవు, ఎందుకని నువ్వు దానికి తగ్గ హైట్ ఉన్నావు కాబట్టి.
ఆ, ఆ, తోలగలను సార్. తోలగలను సార్. అవును సార్.
ఇప్పుడు నాలుగు అడుగులోడికి మనం బుల్లెట్ ఇస్తే మీద వేసుకుంటాడు.
అవును సార్, అది కరెక్ట్.
ఇప్పుడు ఆడికి డబ్బులు ఉండొచ్చు, కానీ బండి మోయలేడు కదా.
అవును సార్.
అలాగా మనం ఆటో మీద ఆల్టో అని రాయొచ్చు.
ఆ,
ఆల్టో అని రాస్తే కారు అయిపోద్దా?
లేదు సార్, అవును సార్, అది ఆల్రెడీ ఓల్డ్ కాదు సార్.
అలా అలాగే మనం దేన్నైతే వ్యతిరేకిస్తున్నామో దాన్ని వాడుకుంటూ, ఇప్పుడు వాడెవడో ఫోన్ చేశాడు కృష్ణా జిల్లా, వాడి పేరు వెంకటేశ్వరరావు, నేను గొర్రె అంటాడు. వీడేమో విజయప్రసాద్ రెడ్డి, నేను గొర్రె అంటాడు. వాడేమో మహేష్ గొర్రె అంటాడు. ఇప్పుడు నేనున్నా అండి, నా పూర్వీకులు ఎవరో క్రైస్తవులు కాదు, నేను చెప్పగలను ధైర్యంగా గర్వంగా. ఇప్పుడు నువ్వు చెప్పలేవు కదా, ఎందుకని మనం అంతా ఎక్కడ వాళ్ళు పుట్టాం, ఇదంతా ఫిఫ్టీ ఫిఫ్టీ బ్యాచ్.
Sir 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 అది కాదు, అది కాదు సార్ సార్ సార్.
నువ్వు అర్జెంటుగా వాళ్ళని పూర్తి క్రైస్తవులు అయిపోవడానికి కావాల్సిన సరంజామా నేను ఇస్తాను, వాళ్ళు మార్చేయి. ఓకే? పనికి మళ్ళీ.